హాయ్ అండి, welcome back to Warangal Vantalu. ఈరోజు వీడియోలో వెజిటేబుల్ పులావ్ని ఈజీ ప్రాసెస్లో టేస్టీగా ఎలా చేయాలో చూపించబోతున్నాను. ఇంట్లో మనం రెగ్యులర్గా చేసుకునే రెసిపీస్ బోర్ కొట్టినప్పుడు ఏదైనా స్పెషల్గా చేసుకోవాలి, అది కూడా తక్కువ టైంలో అయిపోవాలి అంటే ఇలా వెజ్ పులావ్ని తప్పకుండా ట్రై చేయండి. ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడైనా లేదా ఏదైనా స్పెషల్గా చేసుకోవాలన్నా ఈ వెజ్ పులావ్ని త్వరగా చేసి పెట్టొచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇక లేట్ చేయకుండా మంచి స్పెషల్ టేస్ట్తో vegpulao ఎలా చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా రైస్ నానబెట్టుకోవడానికి ఫస్ట్ ఒక గిన్నెను తీసుకొని అందులో ఒక రెండు కప్పుల దాకా బాస్మతి రైస్ని తీసుకోండి. నేను ఇక్కడ ఒక నాలుగు వందల గ్రాముల దాకా బాస్మతి రైస్ని తీసుకున్నాను. దీనికి బదులుగా నార్మల్ రైస్నైనా తీసుకోవచ్చు. సో రైస్ వేశాక ఇందులో నీళ్లు పోసి రెండుసార్లు శుభ్రంగా కడిగి మళ్ళీ తిరిగి నీళ్లు పోసి ఒక అరగంట పాటు నానబెట్టండి. నెక్స్ట్ పులావ్ చేసుకోవడానికి స్టవ్ మీద కుక్కర్ పెట్టుకోండి. నేను రైస్ వండడానికి నేను ఇక్కడ కుక్కర్ని యూజ్ చేస్తున్నాను కదా, మీరు ఇదే సేమ్ ప్రాసెస్లో గిన్నెలోనైనా చేసుకోవచ్చు. సో ఇప్పుడు ఈ కుక్కర్లోకి రెండు టేబుల్ స్పూన్ దాకా ఆయిల్, రెండు టేబుల్ స్పూన్ దాకా నెయ్యి వేసుకోండి. నెయ్యి కరిగిన తర్వాత ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ దాకా జీడిపప్పు పలుకులు వేసి దోరగా వేయించండి. ఇవి ఇలా మంచి కలర్లోకి వచ్చిన తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసి పక్కన ఉంచండి. ఇప్పుడు ఇందులో రెండు బిర్యానీ ఆకులు, మూడు యాలకులు, ఐదారు దాకా లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క, కొద్దిగా జాపత్రి, రెండు మరాఠీ మొగ్గలు, రెండు స్టార్ అనాస, కొద్దిగా స్టోన్ ఫ్లవర్, అర టీ స్పూన్ దాకా జీలకర్ర, ఒక టీ స్పూన్ దాకా సాజీర వేసేసి వీటిని మీడియం ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేయండి. ఇవి ఇలా వేగాక ఇందులో ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా పొడుగ్గా కట్ చేసి తీసుకోండి. ఉల్లిపాయలు లైట్ గోల్డెన్ షేడ్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఉల్లిపాయలు ఈ విధంగా వేగాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ఫ్రెష్గా ప్రిపేర్ చేసి పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసి పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేయండి. ఆ తర్వాత ఇందులో చీల్చుకున్న నాలుగైదు దాకా పచ్చిమిరపకాయలు వేసేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేయండి. నెక్స్ట్ ఇందులో ఒక పావు కప్పు దాకా క్యారెట్ ముక్కలు, పావు కప్పు దాకా బీన్స్ ముక్కలు అండ్ పావు కప్పు దాకా ఫ్రోజన్ బఠానీ కూడా వేసేసి ఒక అరకప్పు దాకా బంగాళదుంపలు, ఒక మీడియం సైజు టమాటా ముక్కలు కూడా వేసేసుకొని టేస్ట్కు తగ్గట్టుగా ఉప్పు వేసుకోండి. వెజిటేబుల్స్ వేసాక ఒక రెండు మూడు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో పెట్టి బాగా ఫ్రై చేయండి. నేను ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ కాస్త పెద్ద సైజులో తీసుకున్నాను కదా, మీకు ఇలా ఇష్టం లేకపోతే మీకు నచ్చిన విధంగా కట్ చేసి తీసుకోండి. సో ఇలా వెజిటేబుల్స్ అన్నీ కొంచెం ఫ్రై చేశాక ఇందులో ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి, అర టీ స్పూన్ దాకా వేయించి పొడి చేసుకున్న జీలకర్ర పొడి వేసేసి ఇవన్నీ కలిసే విధంగా ఒక నిమిషం పాటు బాగా కలిపేసుకోండి.
సో వెజిటేబుల్స్ అన్నీ ఇలా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ముందు నానబెట్టి పెట్టుకున్న రైస్ మొత్తాన్ని వేసుకోండి. అలాగే కొద్దిగా పుదీనా, తరిగి పెట్టుకున్న కొంచెం కొత్తిమీరను వేసేసి నెక్స్ట్ ఇందులో ముందు ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు పలుకులు కూడా వేసేసుకొని అన్నీ కలిసే విధంగా బాగా మిక్స్ చేసుకోండి. రైస్లో ఉండే తేమ అంత పోయే వరకు ఒక రెండు నిమిషాల పాటు రైస్ విరిగిపోకుండా ఇలా స్లోగా కలపండి. సో తర్వాత ఇందులో ఎసరు కోసం మనం ఏ కప్పుతో అయితే రైస్ తీసుకున్నామో అదే కప్పు మెజర్తో ఒక మూడు కప్పుల దాకా నీళ్లు తీసుకోండి. One is to one and half glass water అనమాట. రెండు కప్పుల బాస్మతి రైస్కి మూడు కప్పుల దాకా నీళ్ళు తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. సో ఒకసారి బాగా కలిపి టేస్ట్ చెక్ చేసి సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఒకసారి కలిపి కుక్కర్కి మూత పెట్టి విజిల్ పెట్టేసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేయండి. రెండు విజిల్స్ తర్వాత మంటని లో ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసి ఒక నాలుగైదు నిమిషాల పాటు అలా వదిలేయండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పక్కకు దించేసుకోండి. అంతే. So simple and tasty veg pulao ready. క్విక్గా తయారు చేసుకోవచ్చు అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటుంది. ఏదైనా స్పెషల్గా చేసుకుని తినాలనిపించినప్పుడు ఎక్కువ కష్టపడకుండా ఇలా డెఫినెట్గా ట్రై చేసి చూడండి. ట్రై చేసి టేస్ట్ చేశాక మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ నాతో షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. సో మా వీడియో నచ్చితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.